హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు ముందుకు ఒక మంచి వీడియో అయితే తెస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్నదే వీడియో అయితే. మనకి ఇప్పుడైతే పొనగంటాకు అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. పొనగంటాకు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఫస్ట్ ముద్ద అన్నం తిన్నప్పుడు ఒక 2 స్పూన్లు పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి అయినా నూనెని వేసుకొని తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం పొనగంటాకు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఫిల్టర్ అయితే చేసేసుకున్నామండి, మనకి వీడియోలో చూపించినట్టు. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని ఒక 3 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతున్నప్పుడు ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఇవన్నీ మంట లోటు సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కానీ బాగా ఫ్రై అవ్వకపోతే మనకు చేదనేది వస్తుంది. చూసారు కదా, బాగా ఫ్రై అయ్యే మెంతులు అనేది. నెక్స్ట్ ఒక అర స్పూన్ జీలకర్ర, క్రష్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు ఒక 5 అయితే వేసుకోవాలి. మనకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అండి. నేనైతే ఒక 10 నుంచి 12 అయితే వేసాను. ఇవన్నీ మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచిదండి పొనగంటాకు తినడం వల్ల కళ్ళకు మంచిది, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. పొనగంటాకు పొడి కూడా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. నెక్స్ట్ మనం డైరెక్ట్గా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. నేను మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నూనె అయితే ఉందండి. పోపు ఫ్రై అవ్వగాన మనం పొనగంటాకు శుభ్రంగా క్లీన్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ పొనగంటాకు అంతా వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉందండి. ఆకుకూరలైనా వెజిటేబుల్స్ అయినా ఫ్రెష్గా తినడం హెల్త్కి అయితే మంచిది. మనకి వీలైనంత వరకు ఫ్రెష్గా తినడానికి చూడండి. నెక్స్ట్ వీక్లీ 3 టైమ్స్ అని ఏవి ఆకుకూరలు తినొచ్చండి. పాలకూర, పొనగంటి కూర, మెంతి కూర అవన్నీ. చూసారు కదా, పొనగంటాకు అయితే బాగా ఫ్రై అవుతుంది. మీడియం సైజ్ టమాటా అయితే నేను 3 తీసుకున్నానండి, పెద్దవైతే 2 సరిపోతుంది. ఈ టమాటా శుభ్రంగా కడిగేసి మనం పీసెస్ అయితే కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాం. మనకి ఇప్పుడు పొనగంటాకు ఎలా ఫ్రై అవుతుందని చూద్దాం. చూసారు కదా, పొనగంటాకు కూడా మనకు మంచిగా ఫ్రై అయితే అవుతుందండి. మనకు పొనగంటాకు ఏంటంటే పచ్చివాసన అనేది రాకూడదు, పచ్చివాసన రాకుండా ఫ్రై చేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక్క నిమిషం అయితే మూత పెట్టుకోవాలి పొనగంటాకు మీద. చూసారు కదా, పొనగంటాకు పచ్చివాసన రాకుండా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ టమాటా చూపించాను కదా, పీసెస్ అయితే కట్ చేసుకొని టమాటా కూడా వేసేసుకొని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. టమాటా కూడా మనకు సాఫ్ట్గా అయితే అవ్వాలి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలా సపోర్ట్ ఉండండి. మీలో పొనగంటాకు పచ్చడి అంటే అందరూ తెలుసు, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన టమాటా కూడా సాఫ్ట్గా అయితే అవుతున్నాయి.
టమాటా కూడా మనకు సాఫ్ట్గా అయిపోయిందండి. పొనిగంటాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వీడియో అయితే చూద్దామండి. ఫస్ట్ మనం మసాలాలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు అనేది. అందులోనే మన టేస్ట్ సరిపోయినంత రాళ్ళుప్పు వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చింతపండు కూడా వేసుకొని మనం కొంచెం బరగ్గా అనేది మిక్సీ అయితే పట్టేసుకోవాలి, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి పొనగంటాకు టమాటా కూడా చల్లగా అయితే అయిపోయిందండి. ఇది కూడా వేసేసుకోవాలి. మిక్సీ జార్లో అయితే వేసేసుకొని వాటర్ అవసరం అనుకుంటే వేసుకోండి, లేకపోతే వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఒక్క డ్రాప్ కూడా వాటర్ అయితే వేయలేదండి. మనకి ఆ టమాటాలో ఉన్న వాటర్తో అయితే సరిపోతుంది. చూసారు కదా, ఎలాగైతే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారం ఏవి సరిపోయినా చూసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం వేసినవి అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇలా చేసుకుంటే మనం వాటర్ వేయకుండా ఒక 2-3 డేస్ అయితే నిలవ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని లైట్గా పోపు అయితే పెట్టుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక పోపు గిన్నె పెట్టుకోవాలి. ఒక 2 నుంచి 3 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. మనం క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 4, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఈ పోపుని కూడా మనం మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపు వేసినప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మాకు వెల్లుల్లిపాయ నచ్చదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు ఇంగువ అయితే వేసుకోండి, కానీ వెల్లుల్లిపాయ వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, పోపు కూడా ఫ్రై అయిపోయింది. మనం ఈ పచ్చళ్ళు అయితే వేసేసుకుందాం పోపు అంతనా. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు, వెంటనే పనుగంటకు తీసుకొచ్చి ఈ కాంబినేషన్లో అయితే రోటి పచ్చడి అయితే చేయండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. నేను మీకు టేస్ట్ కూడా చేసి చెప్తాను. నాకు ఇప్పుడే నోట్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది. ఇంకెందుకు లేటు, రైస్ కూడా చాలా వేడి వేడిగా ఉందండి. చూసారు కదా ఎంత బాగుంది కదా పచ్చడి. మనకి రైస్కి బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, దోశ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, కొంచెం పచ్చడి అయితే రైస్ కూడా వేడిగా ఉందండి. ఇలా వేసుకొని నువ్వుల నూనె ఉంటే వేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. నువ్వుల నూనె లేదనుకుంటే నార్మల్ నూనె అయితే వేసేసుకోండి. నేనైతే బెండకాయ ఫ్రై కూడా చేస్తానండి. నెక్స్ట్ రసం కూడా చేశాను. ఇంక ఇంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఉన్న రోజులు హ్యాపీగా తిని ఎంజాయ్ చేయాలి, హెల్తీగా తినాలి. అప్పుడప్పుడు మంచిది హెల్త్కి అయితే, హెల్తీగా తినడం వల్ల. చూసారు కదా, కొంచెం పచ్చడి అయితే సైడ్కి పెట్టుకున్నానండి. పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. మనం పోపులో వేసాం కదా, ఎండుమిర్చి కూడా తినేయొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ముద్ద అయితే ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీకేనండి. చూసారు కదా, అక్కడక్కడ పోపులు అవన్నీ తగులుతూ ఉంటాయి. ఇంక నేనైతే మాటల్లో చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ పచ్చడి అనేది ట్రై చేయండి. బెండకాయ ఫ్రై కూడా సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. Okay friends, bye bye.